GS 85కి స్వాగతం. నేను సునీల్ చంద్ర. ఈ రోజు మనం జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో రామప్ప కాలనీ కోటల వద్ద ఉన్నాం. ఒక మహోత్తరమైన భక్తి కార్యక్రమాన్ని ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులంతా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇది శివాలయ నిర్మాణం. నిజంగా జయశంకర్ భూపాలపల్లి జిల్లా రోజు రోజుకి సనాతన ధర్మం విషయంలో వేగంగా ముందుకు దూసుకెళ్తుంది. సింగరేణి కార్మికులంతా 1000 quarters రామప్ప కాలనీ కార్మికులతో పాటు 1000 quarters వారంతా కూడా ఈ యొక్క నిర్మాణానికి సంబంధించిన కార్యక్రమంలో భాగస్వాములు అయ్యారు. ఈ కార్యక్రమానికి సంబంధించి ఇక్కడ కమిటీ చైర్మన్ గారితో మనం మాట్లాడుతుంది మీ GS 85. ముందుగా ఓం నమః శివాయ అన్న.
ఓం నమః శివాయ.
ఈ యొక్క కార్యక్రమం ఎన్ని రోజుల క్రితం నుంచి మీరు ఆలోచన చేశారు? వాటి వరకు రావడం వెనుకాల మీ యొక్క కమిటీ కమిట్మెంట్ ఎట్లా ఉందన్న?
ఇది ఈ యొక్క కార్యక్రమము 1000 quarters రామప్ప కాలనీలో శివాలయం నిర్మాణం జరగాలని చెప్పేసి గత 2 సంవత్సరాల నుండి ఏదైతే ఇక్కడ నిలబడున్నటువంటి కమిటీ అందరము అనుకుంటున్నాము. దీనిలో భాగంగా పోయిన సంవత్సరం 2025 ఏప్రిల్ 14 తారీఖు రోజు ఈ యొక్క భూమి పూజ కార్యక్రమము అంతలూరి బాలశంకర్ శాస్త్రి గారు, వారు గుంటూరు వాసి, వారి చేతుల మీదుగా పెట్టినటువంటి ఈ యొక్క నిర్మాణం పూజ జరిగింది. ఆ తర్వాత మా యొక్క కమిటీ పూర్తి బాధ్యతలు స్వీకరించి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారిని కలవడం జరిగింది. స్థానిక ఎమ్మెల్యే గారు ఈ యొక్క మాకు ప్రాంగణము కేటాయించడానికి సింగరేణి కంపెనీ వాసులతో మాట్లాడి మాకు ఇప్పించడం జరిగింది. దానిలో భాగంగా మేము రామప్ప కాలనీ 1000 quarters ఏదైతే శ్రీ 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 రామలింగేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మాణం చేపట్టాలనుకున్నామో, ఈ కమిటీ యొక్క ప్రప్రథమంగా ఫస్ట్ ఒక 15 నుండి 20 మందిని అనుకొని 18 మందితోటి దీని ఒక ట్రస్ట్ రూపకంగా మేము రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. దానిలో భాగంగా నేను ఈ కమిటీ యొక్క ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారు నన్ను. మా పెద్దలు కొమరయ్య గారు, ఆ యొక్క కోశాధికారి సిద్ధయ్య గారు దీనికి పూర్తిగా 24 గంటలు కేటాయించి, టైం కేటాయించి దీన్ని రూపకల్పన మేము ఏదైతే చెప్తున్నామో దానికి మా యూత్ పిల్లలు శ్రావణ్ అయితేంది, శివ అయితేంది, ఇంకా కొంతమంది వీళ్ళంతా టైం కేటాయించి ఈ నిర్మాణం ఇక్కడి వరకు తీసుకురావడం జరిగింది. దీనిలో భాగంగా రామప్ప కాలనీ వాసులు ఎవరైతే ఉన్నారో ఇంటింటికి 3016 చొప్పున మాకు రావడం జరిగింది కమిటీ నిర్ణయం మేరకు. ఇంకా మిగతా 1000 quarters అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల గ్రామాలు అయితేనేమి, వాళ్ళు కూడా కొంత దాతలు ముందుకు వచ్చారు. వాళ్ళందరి దాతల తోటి ఈరోజు ఇప్పటి వరకు తీసుకొచ్చినాం. దీనిలో ప్రధానంగా ఏంటంటే ఈ క్వార్టర్స్ నిర్మాణం, పక్కన 1000 quarters నిర్మాణం, రామప్ప కాలనీ నిర్మాణం, ఇప్పుడు జరుగుతున్నటువంటి మెడికల్ కాలేజీ నిర్మాణం వాళ్ళు కూడా మాకు పెద్ద మొత్తం మీద మెటీరియల్ సహాయ సహకారాలు అందించారు. దానికి పూర్తి మధ్యవర్తిగా మా యొక్క సివిల్ డిపార్ట్మెంట్ రమేష్ బాబు గారు ఉండి ఈ సహాయ సహకారాలు అందించడం వల్ల ఈ రోజు ఇక్కడ వరకు చేరుకోవడం జరిగింది.
ఇప్పుడు మీ రామప్ప కాలనీలో 1000 quarters వాళ్ళు ఈ కార్మికుల సంఖ్య మరి ఎంత ఉంటుంది? ఈ గుడికి నిర్మాణానికి కావాల్సిన స్థలం ఎంత స్థలాన్ని కేటాయించడం జరిగింది?
గుడికి కావాల్సిన స్థలానికి వచ్చేస్తే ఎమ్మెల్యే గారు కానీ జిఎం గారు కానీ పూర్తి సహాయ సహకారాలు మాకు అందించారు. జిఎం గారు కానీ ఎమ్మెల్యే గారు స్థల నిర్మాణం కొరకు మేము అనుకునేది ఏంటంటే ఈరోజు ఈ యొక్క శివాలయమే కాదు, శివాలయంకు సంబంధించినటువంటి పక్కన ఉండే ఒక కళ్యాణ మండపం కూడా ఏర్పాటు చేయాలనుకుంటున్నాం. ఎందుకంటే దరిదాపు ఇక్కడ భూ నిర్వాసితులకు ఇక్కడ పక్కపొంటి ఒక 1000 మంది రేపు రాబోతున్నారు. రెడ్డిగాన్పల్లి అయితేనేమి, పర్కూల్ గ్రామం అయితేంది, ఇక్కడ ఉన్న మావారపల్లి అయితేంది, ఇప్పుడు గొల్లపల్లి అయితేంది, 1000 quarters అయితేంది, రామప్ప కాలనీ అయితేంది. అంటే ఈ యొక్క కళ్యాణము రేపు స్వామివారికి జరిపేటప్పుడు కనీసము ఒక 5 నుండి 6 వేల మంది కూడా వీక్షించడానికి వచ్చే అవకాశం ఉన్నది కనుక పెద్ద మొత్తం మీద ఒక 3000 మంది కూర్చొని వీక్షించేటట్టుగా కళ్యాణ మండపం నిర్మిద్దామని చెప్పేసి మేము అనుకుంటున్నాము. దీనికి కూడా కంపౌండ్ వాళ్ళంటే రేపు పొద్దున ప్రతి ఒక్క కార్మిక కుటుంబం మీదకి పొద్దున సాయంత్రము ప్రతిరోజు నిత్యం పూజలు ఉంటాయి. ఇక్కడ పెట్టేది మేము స్ఫటికలింగం అనుకుంటున్నాం. దాదాపు ఈ చుట్టుపక్కల ఎక్కడ కూడా స్ఫటికలింగం లేదు. ఆ యొక్క స్ఫటికలింగాన్ని పెట్టి దానికి కావాల్సిన పూజలు ప్రతిరోజు జరుపుతూ భక్తులు వచ్చినప్పుడు వాళ్ళకు అసౌకర్యం ఏర్పడకుండా సౌకర్యంగా ఉండేటట్టుగా పూల వనంతో చుట్టూ చేయాలనే ఆలోచనలో ఉన్నాం.
ఈ నిర్మాణానికి అంచనా ఎంత ఉంది? ఇప్పటివరకు ఎంతవరకు సాధ్యమైంది? ఇంకెంత కావాల్సిన అవసరం ఉంది?
మేము ప్రప్రథమంగా అనుకున్నప్పుడు దీని నిర్మాణానికి ఇంత అవుతుందని అంచనా వేయలేదు. ఆ స్వామివారి కృపతోటి ఇప్పటి వరకు వెళ్తున్నాము. ముందు ముందు కూడా ఇప్పటి వరకు వసూలైన ఇంతకు ముందే చెప్పిన నేను, రెండు కాలనీ వాసుల వాళ్ళు మాకు వచ్చింది ఇచ్చింది 13 లక్షల రూపాయలు మాత్రమే. కానీ ఇప్పటి వరకు మేము దీనికి 40 లక్షల రూపాయలు ఈ యొక్క స్వామివారి నిర్మాణానికి ఖర్చు పెట్టడం జరిగింది. అంటే పైసల రూపకంగా కాకుండా చాలా మంది దాతలు, మా రమేష్ సారు గారి వాళ్ళ ఉద్దేశంతో నడిపించుకుంటూ పోతున్నటువంటి తరుణంలో కంకరే కానీ, రాడే కానీ, ఇటుకే కానీ, ఇసుకే కానీ, సిమెంటే కానీ నానా రకాలుగా అన్ని విధాలుగా మాకు సహాయ సహకారాలు ఇచ్చారు కనుక ఇప్పటి వరకు ఇంత దూరం రావడం జరిగింది.
ఇంకా ఎన్ని రోజుల సమయంలో దీన్ని పూర్తి చేయాలనుకుంటున్నారు?
మేము మా ఆలోచన ఏదైతే పోయిన సంవత్సరము 2025 ఏప్రిల్ 14 తారీఖు రోజు దీని భూమి పూజ మేము చేసినామో స్వామివారి గుడికి, ఆ లోపు మళ్ళీ ఈ ఏప్రిల్ 14 లోపు పూర్తి నిర్మాణం దశ పూర్తి చేసుకొని అంగరంగ వైభవంగా ఈరోజు ఈ గుడిని మేము అందరికీ అందుబాటులో ఉండే విధంగా తీసుకొద్దామనే ఆలోచనలో ఉన్నాం.
ఇక నిత్య పూజలు కాలనీవాసులకు, తర్వాత ఇక్కడ జిల్లాల శివభక్తులకి అది ఏ రోజు నుంచి ఆరంభమవుతుందని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ఏప్రిల్ 14 ఏదైతే మేము అనుకుంటున్నామో ఆ అనంతరం పూజలే ఆ రోజు నుండే స్టార్ట్. అంగరంగ వైభవంగా ఇక్కడ ఉన్నటువంటి భూపాలపల్లి వాసులందరికీ మేము ప్రచారం చేసి అందరినీ ప్రతి ఒక్క శివభక్తుల్ని పిలిపించుకొని కాశీ నుండి ఏదైతే మేము స్ఫటికలింగం తెద్దామనే ఆలోచన నుండి తీసుకొస్తున్నామో దానికి ప్రతి భక్తుల్ని ఖచ్చితంగా పిలిపించుకుంటాము. అందరూ ఈ సంతోషంలో భాగస్వాములు కావాలంటే మా కోరిక.
ఓం నమః శివాయ. మీ సంకల్పం నెరవేరాలని.
ఈ యొక్క గుడి నిర్మాణ స్థలం కొరకైతేనేమి పూర్తి మా ఆశలకు అనుకూలంగా ఏదైతే పక్కపొంటి నిర్మాణము కళ్యాణ మండపం జరగడానికైతేనేమి ఒక నందనవనంగా పూల తోట పెట్టి భక్తులకు అంగరంగ వైభవంగా ఈ గుడిని తీర్చిదిద్ది రాబోయే కాలంలో అందరికీ భక్తులకు ఈ శివుని ఆలయం నిర్మాణం అందరికి అందుబాటులో ఉండి పూజలు అందుకోవాలని మేము ఏదైతే సంకల్పంగా ముందుకు పోతున్నామో దానికి మన స్థానిక ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు గారు, అదేవిధంగా భూపాలపల్లి జనరల్ మేనేజర్ రాజేశ్వర రెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా రామప్ప కాలనీ భక్తుల యొక్క, కార్మిక భక్తుల యొక్క సంకల్పం, వారికి తోడుగా ఇక 1000 quarters కార్మికులు కూడా సహకారం చేస్తే వీళ్ళతో పాటు పలు రకాల వ్యక్తులు భక్తులుగా మారి ఇక్కడ గుడి నిర్మాణంలో పెద్ద భాగస్వామ్యం వహించగా, ఇలా సనాతన ధర్మం రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా వికసించాలి అంటే మళ్ళీ మన సనాతన ధర్మ వైభవాన్ని, పునర్వైభవాన్ని నిర్మించాలంటే ప్రతి ఒక్కరు కూడా సంకల్పం చేయాలి. గుడులు నిర్మాణం జరగాలి. మన ధర్మం, మన సాంప్రదాయం అంతా కూడా మన ఎప్పటిలాగే ముందుకెళ్ళాలి. దీనికోసం సంకల్పం చేసిన ప్రతి ఒక్క వ్యక్తులకు GS 85 హృదయపూర్వకంగా నమస్కారం చేస్తూ ఈ వీరి యొక్క ఇంకా పెండింగ్ పనులు ఏవైతే ఉన్నాయో అవి మరింత వేగంగా భక్తి సంకల్పంతో ముందుకెళ్ళాలని, ఇలాంటి గుడులు భూపాలపల్లిలో తెలంగాణ రాష్ట్రానికి ఒక మోటివేషన్ లాగా, ఒక ఆదర్శలాగా ఉండాలని కోరుకుంటా GS 85. అయితే ఇది నేటి సమాచారం. చూస్తూనే ఉండండి GS 85. నేను సునీల్ చంద్ర, రామప్ప కాలనీ, భూపాలపల్లి town. Subscribe and share it and support to Sanatana Dharma. Thank you, have nice day.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
హర హర మహాదేవ.
శంభో శంకర.
హర హర మహాదేవ.
శంభో శంకర.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.